Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bagara rice. ఎప్పుడు మనం బగారా రైస్ని ఒకే విధంగా ప్రిపేర్ చేస్తుంటాం కదండి, అలా కాకుండా నేను చెప్పిన విధంగా ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి చూడండి. bagara rice చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే దీనికి కావాల్సిన బాస్మతి రైస్ని తీసుకొని వన్ అవర్ ముందే నానపెట్టేసుకోవాలి. మీరు నార్మల్ రైస్తో కూడా ఈ బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కావాల్సిన దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల్ని కచ్చబచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. లేదనుకోండి అల్లం వెల్లుల్లి అయినా మీరు తీసుకోవచ్చు, కానీ ఫ్రెష్దే యాడ్ చేయండి, మంచి ఎరమ అనేది వస్తుందండి. నేనైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు కొంచెం అంటే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని కొంచెం ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, బగారా ప్రిపేర్ చేయడానికి ఎప్పుడైనా బగారా అయినా బిర్యానీ అయినా ఇలా స్పెషల్గా ప్రిపేర్ చేయడానికి వేరుశనగ నూనె అయితే చాలా మంచి రుచి అనేది వస్తుందండి. కొంచెం ఈ ఆయిల్ అనేది కొంచెం మనకి వేడయ్యాక ఇందులోకి కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాం కదా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, వాటిని కొంచెం తీసుకోవాలి. దీంతోపాటు ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. ఒక మూడు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు వచ్చేసి ఈ విధంగా చక్కగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటిని ఇందులోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాస్త వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు తీసుకోవాలి. ఈ టమాటాలు వచ్చేసి మూడు మీడియం సైజులో ఉన్నటువంటి ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోండి. ఈ బగారాన్ని డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులోకి టమాటాలు యాడ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోకి ధనియా పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. దీంతో పాటు కారం పొడి వచ్చేసి one and half tablespoon వరకు అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి. లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనాని కూడా కాస్త ఎక్కువగా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం మూత పెట్టేసామనుకోండి, టమాటా వచ్చేసి మెత్తగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత అప్పుడు ఇందులోకి మెజర్మెంట్ వాటర్ని తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. టమాటా అయితే కంప్లీట్గా మగ్గిపోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఒక మంచి ప్రోడక్ట్ని అయితే నేను మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ చూస్తున్నటువంటి మిక్సీ జార్లు చూసారు కదా, ఈ మిక్సీకి వచ్చేసి ఫోర్ జార్స్ ఇస్తాడు. ఒకటి వచ్చేసి చాపర్ అనమాట, అంటే మనం కూరగాయలు కట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే కట్ చేసి ఇచ్చేస్తుంది. దీంతో పాటు లాకింగ్ సిస్టమ్ కూడా ఇచ్చాడనమాట మూతకి, అంటే హ్యాండ్స్ ఫ్రీ గ్రైండింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఇంకోటండి, ఈ మిక్సీలో వచ్చేసి కోర్స్ మోడ్ కూడా ఇచ్చాడు, అంటే కచ్చాబచ్చగా కూడా మనం దంచుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి బెస్ట్ ఫీచర్ ఏంటంటే జార్ కరెక్ట్గా ఫిక్స్ చేయకపోతే మిక్సీ అయితే అస్సలు ఆన్ అవ్వదు. మరి ఇన్ని బెస్ట్ ఫీచర్స్ ఉన్నాయి కదా, అమెజాన్ నుంచి తెప్పించినటువంటి ఈ ప్రోడక్ట్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు మన వీడియోలో ఉన్నటువంటి రెసిపీ ఏంటో చూసేద్దాం. టమాటా ఈ విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ వాటర్ వచ్చేసి వన్ కప్ రైస్కి టూ కప్స్ నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుందండి, పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, దీంతోపాటు బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే నిమ్మరసం కూడా కొంచెం తీసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ నిమ్మరసం తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ పూత ఆన్లైన్లో అయితే ఈజీగా దొరికిపోతుంది. దీంతోపాటు కసూరి మేతిని కొంచెం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటర్ మొత్తం చక్కగా ఈ విధంగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులోకి బియ్యం తీసేసుకోవాలి. ఈ బియ్యం తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టేయండి. అంటే మనకి ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేయాలి మంటని.
ఆ తర్వాత ఎప్పుడైతే వాటర్ మొత్తం ఇందులోకి ఇంకిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు ఉన్నాయనగా లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేస్తే రైస్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. మరి స్పెషల్గా చేసుకునే ఈ బగారా రైస్లోకి కాంబినేషన్ కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ, దీంతో పాటు వెజ్ కర్రీ కూడా ఇస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. చికెన్ కర్రీ అయితే ఇందులోకి అదిరిపోయే టేస్ట్ అనేది వస్తుందండి. మీకు కావాలనుకుంటే హైదరాబాదీ స్టైల్ దాల్చా రెసిపీ కూడా ఇస్తాను, అది కూడా ఒకసారి వాచ్ చేయండి. చూడండి, ఇందులో నీళ్ళు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ మనకి మొత్తం ఇందులోకి అబ్జర్వ్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి పెట్టేస్తే చాలండి, పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి డిఫరెంట్గా చేసి ఈ బగారా రైస్ని ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేసి, అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching friends.